Tollywood young director Prashanth Varma ఇప్పుడు మంచి ఊపు మీదున్నాడు. ఎటువంటి అంచనాలు లేకుండా వచ్చిన హనుమాన్ సినిమా సూపర్ హిట్ కావడంతో ఇప్పుడు స్టార్ హీరోలతో సినిమాలు చేసేందుకు రెడీ అయ్యాడు. ఇదే టైంలో నందమూరి బాలకృష్ణ వారసుడు నందమూరి మోక్షజ్ఞతో ఒక సినిమాకు సైన్ చేసి ఆ సినిమాను గ్రాండ్ గా రిలీజ్ చేయాలని ప్లాన్ చేశాడు. డిసెంబర్ ఐదు నుంచి ఈ సినిమా షూటింగ్ మొదలు కావాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు సినిమా షూటింగ్ మొదలు కాలేదు. కానీ టాలీవుడ్ వర్గాల్లో వస్తున్న వార్తల ప్రకారం ఈ సినిమా ఆగిపోయిందనే ప్రచారం జరుగుతుంది. కథ విషయంలో కొన్ని మార్పులు బాలకృష్ణ చెప్పడం, దానికి ప్రశాంత్ వర్మ అంగీకరించకపోవడంతో సినిమా ఆగిపోయిందంటూ కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. అయితే తాను అనుకున్న క్యారెక్టర్ కు తగిన విధంగా మోక్షజ్ఞ లేకపోవడమే సినిమా ఆగిపోవడానికి కారణమనే ప్రచారం కూడా ఉంది. అయితే ఏ సినిమాలో నందమూరి బాలకృష్ణ ఒక కీలక పాత్ర అడిగారని, కానీ బాలయ్యకు తగిన విధంగా ఆ పాత్ర లేకపోవడంతో ప్రశాంత్ వర్మ అంగీకరించలేదని, దీనితోనే సినిమాను వాయిదా వేశారంటూ వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే ప్రశాంత్ వర్మ ఒక సినిమా రణ్వీర్ సింగ్ తో చేయాల్సి ఉండగా అది కూడా ఆగిపోయింది. ఆ ప్రాజెక్ట్ ను హోంబలే బ్యానర్ లో ప్రభాస్ తో చేస్తున్నాడు. ప్రశాంత్ వర్మ ఇప్పుడు మళ్లీ నందమూరి మోక్షజ్ఞతో చేసే సినిమా కూడా ఆగిపోవడంతో అసలు ఏం జరుగుతుందో అభిమానులకు అర్థం కావడం లేదు. ప్రశాంత్ వర్మతో మోక్షజ్ఞ సినిమా అనగానే నందమూరి అభిమానులు పండుగ చేసుకున్నారు. హనుమాన్ సినిమాతో తేజ సజ్జాను స్టార్ హీరోగా చేశాడు ప్రశాంత్ వర్మ. ఇప్పుడు మోక్షజ్ఞను కూడా అదే రేంజ్ లో పరిచయం చేస్తాడని ఎదురు చూశారు. కానీ ఆ సినిమా ఆగిపోవడంతో నందమూరి అభిమానులతో పాటుగా అటు ప్రశాంత్ వర్మ సినిమాలను ఇష్టపడే వాళ్ళు కూడా షాక్ లోనే ఉన్నారు. ఈ సినిమా తర్వాత ప్రశాంత్ వర్మ ప్రభాస్ తో బ్రహ్మరాక్షస్ అనే సినిమా చేయాల్సి ఉంది. ఆ సినిమాకు సంబంధించి ఇప్పటికే ప్రభాస్ కు ఒక కథ కూడా వినిపించాడు. దాన్ని ప్రభాస్ కూడా ఓకే చేశాడు. వాస్తవానికి అదే కథను రణ్వీర్ సింగ్ తో చేయాల్సి ఉండగా సెట్స్ పైకి వెళ్లకుండానే సినిమా ఆగిపోయింది. ఇప్పుడు మోక్షజ్ఞతో చేయబోతున్న సినిమా సెట్స్ పైకి వెళ్లే ముందు ఆగిపోవడం, ఫస్ట్ లుక్ కూడా బయటకు వచ్చిన తర్వాత సినిమా షూటింగ్ జరగట్లేదు అనే వార్తలు రావడంతో నందమూరి అభిమానులు కాస్త హర్ట్ అయినట్లుగా కనపడుతోంది. మోక్షజ్ఞ ఎంట్రీ కోసం దాదాపు ఆరేళ్ల నుంచి నందమూరి అభిమానులు ఎదురు చూస్తున్న తరుణంలో ఈ వార్త మరింత కలవరపెడుతోంది.